చూడండమ్మా, మనము ఇంతకుముందు కొన్ని సరళ పదాలు చెప్పుకున్నాం ఇంతకుముందు. ఈరోజు కూడా మరికొన్ని సరళ పదాలు చెప్పుకుందాం. చెప్పుకుందామా?
చెప్పుకుందాం సార్.
ఉమ్, నేను చెప్తాను, మీరు పలకండి. ఓకే? గ టం ఘటం, ఘ నం గణం, జ షం జషం, జ రం చరం, కం టం కంటం, క త కథ, ప థం పథం, ర తం రథం, ద నం ధనం, డం క ఢంక, గ న గ న గణ గణ, ఫ లం ఫలం, ఫ ల కం ఫలకం, హ లం హలం, స భ సభ, భ జ న భజన, భ యం భయం, క ళ కళ, స ర ళ సరళ, గ ళం గళం, శ రం శరం, శం ఖం శంఖం, శ క టం శకటం, ఉ ష ఉష, ఔ ష ధం ఔషధం, త ళ త ళ తళ తళ, ల ష లక్ష, అ ష రం అక్షరం, త క్ష నం తక్షణం, క క్ష కక్ష, ఈ ఈల కమల ఈల. ఈ దండ వసంత దండ. ఈ గంప లత గంప. ఈ పంట కంద పంట. ఆట ఆడడం అవసరం. మనం ఆట ఆడగలం. ఓకేనమ్మా? ఇప్పుడు మీరేం చేస్తారు? మీ యొక్క నోట్స్లో రాసుకోండి, గుండ్రంగా రాసుకొని మళ్ళీ మీరు ఒకసారి బాగా చదవాలి. చదువుతారా మీరు? ఓకే.